మొదటి సభకే వాళ్ళు వచ్చారు.
అవునండి. బాలానందం అంటే అప్పుడు ప్రబలంగా ఉండేదండి. అందులో అడుగుపెట్టడం కూడా చాలా మంది ప్రివిలేజ్గా ఫీల్ అయ్యేవారు.
అవును. సో అట్లా బాలానందం కోసం నాతోనే మూడు కంటిన్యూగా బ్యాలేస్ రాశాను నేను. అందులో రాసిన పాటలన్నీ అప్పుడు ఆల్ ఇండియా రేడియోలో వాడుకున్నారు. నా అన్ని పాటలు రేడియో స్టేషన్లో ఎవరు ఏ రైటరు లేవు. ఎందుకంటే ఈ గాయని గాయకులు వాళ్ళు రేడియో స్టేషన్కి వెళ్ళి వాళ్ళు ఎవరినో అడిగి ఇది ఇబ్బందులు పడలేక నా దగ్గరికి వచ్చేవాళ్ళు. వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు రాసిచ్చేవాడిని ఇమీడియట్గా. ఆ విధంగా పివి సాయిబాబా, ఈ రామాచారి లేడప్పుడు చిన్న పిల్లోడు, విన్నకోట మురళీకృష్ణ అని ఉండేవాడు ఆయన, లలిత సంగీతం అప్పుడు బాగా పాపులర్, చిత్తరంజన్ గారు, అట్లా వీళ్ళందరికీ రెగ్యులర్గా రాసేవాడిని నేను.
అవునండి. చిత్తరంజన్ గారు, చిత్తరంజన్ రాసేవారు.
నాతో ఈక్వల్గా ఉన్నవాళ్ళు నా సమకాలీకులు ఎవరంటే ఈయన మన కోపల్లి శివరాం, అతను పాటలు రాసేవాడు. ఉద్యోగం ఏం లేదు కానీ రేడియో స్టేషన్లోనే ఉండేవాడు. ఏ పాటలు అవి ఇవి రాసినవి సాయంత్రం డబ్బు కాగానే తీసుకెళ్ళి, తర్వాత ఆచార్య తిరుమల ఆయన బాగా రాసేవాడు.
అవునండి.
సో మేము ముగ్గురం కాంపిటీటర్స్. పాటలు కావాలంటే నా దగ్గరకు వస్తే ఇమీడియట్ రాసిస్తా, వాళ్ళు రేపు రమ్మంటారు, ఎల్లుండి రమ్మంటారు. అట్లా మా ముగ్గురే అప్పుడు. అంటే నారాయణ రెడ్డి గారు, దాశరథి గారు ఆ తరం తర్వాత మా ముగ్గురు తరం రేడియో స్టేషన్లో అప్రూవ్డ్ రైటర్ అయి ఉండ అయి ఉండాలి. అప్రూవ్డ్ రైటర్ అంటే వాళ్ళ పాటలు రేడియోలో వాటిలో ఇట్లో ప్రచారంలో ఉండాలా, పది మంది ఆ పాటల గురించి మాట్లాడుకోవాలా, అది ఆధారంగా తీసుకొని అప్రూవ్ చేస్తారు.
ఇచ్చేవారు. పైగా స్టాండర్డ్
ఇది లాంగ్వేజ్ అది ఇది కనీసం గ్రాడ్యుయేట్ ఉండాలి.
ఉండాలండి.
ఆల్రెడీ గ్రాడ్యుయేట్ అప్పుడు. ఆ తర్వాత ఎంఏ చేశాను, పిహెచ్డి చేశాను, అది వేరు.
అవునండి.
బట్ అప్పుడు ప్రారంభంలో
ప్రారంభంలో వీరికి అంటే అంతకుముందు జనరేషన్కి తగ్గట్టుగా వారి తర్వాత అదే స్టాండర్డ్స్లో రాసే వాళ్ళలో మీరు ముగ్గురు కూడా
మేము ముగ్గురం నడిపేవాళ్ళం. కోపల్లి శివరాము ఆయన, మాకన్నా కొంచెం సీనియర్ ఎవరంటే ఈయన కోలేటి పార్వతీశం ఉన్నాడే, వాళ్ళ ఫాదర్ శశాంక శశాంక గారని, ఆయన కూడా పాటలు రాసేవాడు. అంటే ఎక్కువ రాయలేదు ఆయన. ఇప్పుడు వీళ్ళిద్దరికన్నా నేనే ఎక్కువ రాశాను, దూరదర్శన్లో కానీ ఇక్కడ కానీ విశాఖపట్నంలో కానీ అందరి దగ్గర నా పాటలు ఉన్నాయి ఇప్పటికీ, కొన్ని వందలు, ఒకటి రెండు కాదు. సో అన్ని పాటలు రాసిన వాళ్ళు లేరు.